ఈరోజు నేనేం చెప్తానా అని ఈ వీడియో ఓపెన్ చేసి మీ అందరికీ నా ధన్యవాదాలు. ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరూ నా నమస్కారం. సినిమాలో అయితే క్రెడిట్ ఇస్తారు, ఇక్కడ రాజకీయాలు ఆచితూచి మాట్లాడాలి. అసలే మీరంతా ప్రెస్ లక్ష లక్షలు పెట్టి స్కూల్లో జాయిన్ చేస్తున్నారు. అక్కడ ఆటున్నారు పాతున్నారు, క్లాస్ హోంవర్క్ తప్ప తప్ప. పొద్దున్నే లేవగానే స్కూల్, స్కూల్ నుంచి రాగానే ట్యూషన్, ట్యూషన్ నుంచి రాగానే తినడం పడుకోవడం, తినడం పడుకోవడం. ఇంకా ఫ్రెండ్స్ ఎక్కడ, ఆటలు ఎక్కడ? ఇంకా ఫ్రెండ్స్ ఎక్కడ, ఆటలు ఎక్కడ? గేమ్స్ కి స్పెల్లింగ్స్ మాత్రమే రాస్తున్నాం. ఈ అమ్మ నాన్నకి మాలోను సత్యలు ఉన్నారని ఎప్పుడు తెలుస్తుంది, ఎప్పుడు తెలుస్తుంది? Power star balasena presedent గా మీ అందరికి నేను పిలుపునిస్తుంది. ఈ విషయంపై మన అందరం పోరాడదాం. జై బాలసేన! బాలసేన తరఫు నుంచి power star అన్నయ్యకి హ్యాపీ బర్త్డే power star అన్నయ్య. జై హింద్. హ్యాపీ బర్త్డే power star అన్నయ్య. జై హింద్.
Subscribe చేసుకోవటం మర్చిపోవద్దు. అంతేకాదు, మేం పెట్టే వీడియోలు మీకు నచ్చినట్టయితే తప్పకుండా షేర్ చేయండి.